హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని నేను దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు
ఫ్రెండ్స్, మన తోటలో ఉన్నటువంటి చేమంతి పువ్వులు. ఈ చేమంతి పువ్వు ఎల్లో కలర్లో ఉంటాయి, మన చిట్టి చేమంతి లాగే ఉంటాయి. కాకపోతే వాటి రెక్కలు అనేవి ఎల్లో కలర్లో వచ్చేస్తూ ఉంటాయి. ఈ పువ్వులు చాలా మొగ్గలు ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్దగా ఉండేసి చిట్టి చేమంతి మోడల్గానే పూస్తాయి. కానీ చిట్టి చామంతి మన దగ్గర వైట్ కలర్లో ఉండేది. ఇవే చిట్టి చామంతి మోడల్గానే ఓన్లీ ఒక్క రెక్క వస్తాయి. కాకపోతే ఎల్లో కలర్లో ఉంటాయి. కాకపోతే ఇవి పెద్దగా ఉంటాయి. చిట్టి చామంతి ఆకు ఉంటాయి, ఇవైతే ఎక్కువ తిక్కుగా అయితే ఉంటాయి. ఈ చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ ఇచ్చుకుంటే మన ఇంటి చుట్టూ పువ్వులతో చాలా అందంగా అలంకరించినట్టుగా ఉంటుందన్నమాట. అందరి కళ్ళు మన ఇంటి పైన ఉంటాయి ఈ పువ్వులు. అప్పుడైతే ఇంకా ఎక్కువ మొత్తంలో పూసేవి లాస్ట్ ఇయర్. ఆ లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువగా సీజన్ వచ్చేసినప్పుడు చామంతి పువ్వులు అయితే ఎక్కువగా పూసేవి అనమాట. అందరూ ఔరా ఇంత బాగున్నాయా ఈ పువ్వులు అని చూసేది. చామంతి పువ్వులు అయితే అంటే అవి ఎల్లో కానీ వైట్ కానీ చిట్టి చామంతి కానీ ఏటి కాటికే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. చేమంతి గులాబీ అనేవి అన్ని పువ్వులలో కంటే ఎక్కువ అట్రాక్షన్ తెచ్చిపెడతాయి. ఆ చేమంతి పువ్వుల్ని గులాబీ పువ్వుల్ని ఇష్టపడినటువంటి లేడీస్ అయితే అస్సలు ఉండనే ఉండరు. ఎవరి కళ్ళైనా ఈ చేమంతి పువ్వుల చుట్టూ తిరగాల్సిందే, మనసుకి అబ్బా అనిపించాల్సిందే, అంత అందంగా ఉంటాయి ఈ చేమంతి పువ్వులు అయితే. ఇవి నేను ఇంటి దగ్గర మనకి ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ వేసేసాను. డిఫరెంట్ డిఫరెంట్ పువ్వులు అయితే వేసేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నవి చిట్టి చేమంతి. ఇవి వైట్ కలర్లో ఉంటాయి. వీటికి కూడా హెవీ హెవీగా మొగ్గలు వచ్చేసినాయి. ఇది ఆ రోజు నేను ఒక లాంగ్ వీడియో చేశాను, మన తోటలో ఉన్నటువంటి చేమంతి మొక్కలు చూసేద్దామని. అయితే అవేం ప్యూర్ వైటు, పెద్దగా ఇచ్చుకుంటాయి ఆ పువ్వులు. ఇవేమో చిట్టి చేమంతి. ఇంతకుముందు మీరు చూసిన ఏమో కొంచెం పెద్దగా ఉండేటటువంటి ఎల్లో కలర్ చేమంతి. ఆ పువ్వులు ఇచ్చుకున్న తర్వాత మీకు మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఈ మొగ్గలతో ఉన్నటువంటి ఈ వీడియో అయితే చేస్తున్నాను మీ అందరి కోసం. అయితే నేను ఈ మొక్కల కోసం స్పెషల్గా ఎలాంటి ఎరువు కానీ ఎలాంటి పురుగు మందులు కానీ వాడను. ఓన్లీ నాకు టైం ఉన్నప్పుడు నాకు కుదిరినప్పుడు వాటర్ వేసేస్తూ ఉంటాను అంతే. మొక్క మొక్క చిన్న కొమ్మ పెట్టేసిన ఇంత తెలుపు పాదులాగా అయిపోతూ ఉంటుంది. వీటిని కోళ్ళు కూడా అవి ఇవి వచ్చేసి తోమడం వల్ల కూడా ఊరికే చాలా సెన్సిటివ్గా కూడా ఉంటుంది ఈ మొక్క. ఊరికనే కొమ్మలు ఇరిగిపోతూ ఉంటాయి. ఇంత ఎక్కువగా పాదులాగా వచ్చేసినప్పుడు అక్కడక్కడక్కడక్కడ కొమ్మలు మనం ఇలా పట్టుకుంటే అలా ఊరికనే పుట్టుకుమని ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఈ మొక్కనైతే. ఇవన్నీ చిట్టి చేమంతి మొక్కలు ఇప్పుడు మీరు చూసేవన్నీ.
చాలా ఎక్కువ ఎక్కువగా మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలన్నీ ఒకేసారి పువ్వులు పూస్తూ ఉంటాయి. ఒక్క పువ్వు మినిమం 1 వీక్ వరకు వాడిపోకుండా ఉంటుంది. మనం పువ్వుని హార్వెస్ట్ చేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో వారం రోజులు దాచిన తర్వాత తీసి పువ్వు నెత్తిన పెట్టుకుంటే 2 డేస్ వరకు అయితే వాడిపోదు. అంతే న్యాచురల్గా అంతే కలర్గా ఉంటుంది. వేరే పువ్వులు అయితే చాలా తొందరగా మాడిపోతూ ఉంటాయి. అదే ఇప్పుడు మందార పువ్వులు ఉన్నాయనుకో, ఒక్క రోజులోనే వాడిపోతాయి ఆ పువ్వులు. చెట్టు మీద ఉన్న మనం తెంపి పక్కన పెట్టినా మనం నెత్తి మీద పెట్టుకుంటే ఇంకా 1 అవర్లోనే కర్రెగా అయిపోతాయి. కానీ ఈ చేమంతి పువ్వులు అలా కాదు. మనం నెత్తిన పెట్టుకున్న చెట్టుకు ఉన్న నెత్తిన పెట్టుకుంటే ఒక 3 డేస్ వరకు అయితే ఖరాబ్ కావు. అంటే మనం పెట్టుకొని తీసి పక్కకు పెట్టేసి మళ్ళీ పెట్టుకొని, కానీ మనం పక్కలో పెట్టుకొని పడుకున్నప్పుడు మన నలిగిపోతూ ఉంటాయి కదా, అట్లా నలగడం కాకుండా కలర్ అనేది చేంజ్ కావు, కర్రెగా కావన్నమాట. నల్లగా మారకుండా చాలా మంచిగా ఉంటాయి. ఇవి కూడా చిట్టి చేమంతులే. ఇవి ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది కదా, ఈ పెద్ద చెట్టు మాత్రం వైట్ చేమంతి. ఇది చాలా ఎక్కువ ఎడల్పుగా ఇచ్చుకునే వైట్ చేమంతి ఈ మొక్క. మళ్ళీ ఇంతసేపు మీరు చూసిన అన్ని చిట్టి చేమంతి మొక్కలు, ఈ మొక్క మాత్రం మళ్ళీ పెద్దగా ఇచ్చుకునేటటువంటి వైట్ కలర్లో ఉండేటటువంటి చామంతి మొక్క. వీటన్నిటికీ మొగ్గలే వచ్చేసినాయి మన తోటలో. ఇప్పుడు మన తోటలో ప్రజెంట్ అయితే తెల్ల చామంతి పువ్వులు మన తోట లోపల పూస్తూ ఉన్నాయి. ఇవన్నీ మొగ్గలతో సిద్ధంగా ఉన్నాయి. చాలా ఫ్రెష్గా 1 వీక్ వరకు ఉంటాయి. Okay friends, thank you watching. Like and share friends. Bye friends.